ఇప్పుడు సాధారణంగా కొంతమంది పిల్లలకు పుట్టిన వెంటనే కొంతమందికి కొన్ని రోజుల తర్వాత Jaundice వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందువల్ల అంటే కొన్ని కారణాల వల్ల ఉంటుంది. అది సాధారణంగా ఇప్పుడు ఏబిఓ ఇన్కంపాటబిలిటీ అంటాము. అంటే తల్లి ఒక బ్లడ్ గ్రూప్ ఉంటుంది, బిడ్డది ఇంకో బ్లడ్ గ్రూప్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, అక్కడ బ్లడ్ మిక్స్ అయ్యి మదర్ అంటే తల్లి నుంచి యాంటీబాడీస్ వెళ్ళి బేబీ బ్లడ్ సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఆ డిస్ట్రాయ్ చేసినప్పుడు అప్పుడు ఆర్బీసీస్ అంటారు, ఆర్బీసీ కణాలు ఉంటాయి కదా, అవి డిస్ట్రాయ్ అయిపోయి దానివల్ల బిలిరుబిన్ పెరుగుతుంది బాడీలో. సో ఆ బాడీలో పెరిగినప్పుడు ఆ బేబీకి Jaundice వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా మనకు ఒక 4 రోజులు 5 రోజుల తర్వాత మనకు Jaundice కనబడుతుంది. సో ఇది కొన్ని రోజుల వరకు, కొన్ని వారాల, కొన్ని 2-3 వారాల వరకు ఉంటుంది. అది గ్రాడ్యువల్గా పెద్దగా పెరిగి Jaundice తగ్గే అవకాశం ఉంటుంది. So depends on the RBC destruction. మనకి ఎంత డిస్ట్రాయ్ అవుతుందో అంతవరకు మన Jaundice పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి చాలా డిస్ట్రాయ్ అవుతుంది ఆర్బీసీస్, బేబీ ఆర్బీసీస్, కొంతమంది తక్కువ డిస్ట్రాయ్ అవుతుంది. దాన్ని బట్టి Jaundice ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ డిస్ట్రక్షన్ అయ్యే బేబీస్కి. సో దీనికి మనకు ట్రీట్మెంట్ ఏమంటే మనకు ఫోటోథెరపీ అని ఉంటుంది ఒకటి. అది ఎక్కువైనప్పుడు మనకు ఫోటోథెరపీ అనే ఒక లైట్తోని ట్రీట్మెంట్ ఇవ్వడము. బ్లూ లైట్ పెడతారు పిల్లలకి పుట్టిన తర్వాత ఆ Jaundice బట్టి అప్ టు 13, 14, 15, 16 లెవెల్ వరకు, మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ వరకు మనకు అవసరం ఉండదు. దాని తర్వాత పెరిగితే మాత్రము ఈ ఫోటోథెరపీ అనే ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది.